hello friends welcome back to our channel taja jobs info ఫ్రెండ్స్ కేంద్ర ప్రభుత్వ సంస్థ అయినటువంటి ఆయుష్ డిపార్ట్మెంట్ లో ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాల భర్తీ కోసం మనకు అఫీషియల్గా గా నోటిఫికేషన్ రిలీజ్ చేశారు ఈ నోటిఫికేషన్ ద్వారా గ్రూప్ బి మరియు గ్రూప్ సి కింద ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు భర్తీ చేసిన ఉద్యోగాలు వచ్చేసి స్టాఫ్ నర్స్ ల్యాబ్ టెక్నీషియన్ స్టెనోగ్రాఫర్ ఇంకా ఇతర ఉద్యోగాలను కూడా భర్తీ చేస్తున్నారు అయితే ఎన్ని కాలను భర్తీ చేస్తున్నారు వీరికి కావాల్సిన ఎలిజిబిలిటీస్ గురించి అలాగే రిలీజ్ అయినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు కూడా తెలుగులో చెప్తాను సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరలో చూసే ప్రయత్నం చేయండి ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ మీరు చేసే ఒక చిన్న లైక్ ద్వారా ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ మీ ముందు తీసుకురావడానికి చాలా ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది ఇంకా ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్ సిమ్ లో ఆల్మెంట్ యాప్ చేసి యాక్టివేట్ చేసుకున్నట్లయితే ఛానల్ వీడియోస్ అన్ని కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్ లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్ గురించి ఇంకా మరింత ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే నోటిఫికేషన్ యొక్క ఫుల్ లెంత్ వీడియో చేసి మన ఛానల్ ఛానల్ ఉంచడం అయితే జరిగింది వీడియోస్లోకి వెళ్ళి యొక్క నోటిఫికేషన్ యొక్క వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాక అప్లికేషన్ అప్లై చేయవచ్చు లేదంటే ఈ షార్ట్ కింది భాగంలో కూడా యొక్క వీడియోని అటాచ్ చేస్తాను ఆ వీడియోని కూడా పూర్తిగా చివరి వరకు చూడండి ఎటువంటి తప్పులు లేకుండా అప్లికేషన్ అప్లై చేసుకొని ఒక ఉద్యోగాన్ని కూడా సాధించే ప్రయత్నమే చేయవచ్చు అనమాట సో థ్యాంక్ యూ ఫ్రెండ్స్ ఫర్ వాచింగ్ మరొక లేటెస్ట్ వీడియో అయితే మేము ముందుకు వస్తాను హ్యావ్ ఎ నైస్ డే